వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలను ప్రశంసించుకుంటూ అదే సమయంలోనే వాళ్ళకు ఒక వినతి చేసుకుంటూ ట్వీట్ చేశారు. రేపు కౌంటింగ్ జరగబోతూ ఉంది అండ్ ఏ పార్టీ తరఫున కనుక ఏజెంట్లే అత్యంత కీలకం అండ్ ఏ పార్టీకి ఆ పార్టీ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చి మరీ ఆ కౌంటింగ్ కేంద్రాలకు పంపిస్తూ ఉన్నారు. అండ్ విపక్ష కూటమి కౌంటింగ్లో ఏమైనా అక్రమాలకు తెరలేపాలి అని చెప్పి వాళ్ళు రకరకాల ప్లాన్లు వేస్తున్నారు అని చెప్పి భావిస్తున్నటువంటి అధికార వైసీపీ అటువంటి వాటి ట్రాప్లో పడకుండా అటువంటి వాటిని ఛేదించుకుంటూ మనకు పడిన ప్రతి ఓటు కూడా మన ఖాతాలోనే పడే విధంగా చూడాలి అని చెప్పి ఇప్పటికే చాలాసార్లు ఆ ముఖ్య నేతలు అప్పీల్ చేసుకుంటూ వచ్చారు. తాజాగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ ఎన్నికల్లో ప్రతి కార్యకర్త చాలా గొప్పగా పోరాడారు అని, అదే స్ఫూర్తిని కౌంటింగ్ రోజు కూడా కొనసాగించుకుంటూ మన వైసీపీ ఖాతాలో పడ్డ ప్రతి ఓటు కూడా మన అభ్యర్థులకే పడే విధంగా జాగ్రత్తగా వ్యవహరించి మన ఖాతాలో బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని నమోదు చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు వాళ్ళ పార్టీ క్యాడర్ పడ్డ కష్టాన్ని ప్రశంసించుకుంటూనే మరో రోజు చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరాన్ని వాళ్ళకు గుర్తు చేసుకుంటూ ట్వీట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్కి చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కలిసి ఈరోజు సాయంత్రం ఇప్పుడే చేశారు, 9:13కో 9:15కో జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. మరి యాక్చువల్గా ఎందుకు కాసింత లేటుగానే చేసినట్టున్నారు. సరే, ఎనీహౌ రేపు కౌంటింగ్ కదా, అత్యంత జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మొత్తమే తన ట్వీట్కి చాలామంది అయితే అడ్వాన్స్డ్ కంగ్రాచులేషన్స్ అని, we are winning chief అని రకరకాలుగా కూడా మొత్తం మీద రిప్లైలు ఇస్తూ ఉన్నారు. అండ్ చాలా కీలకం రేపు అని జగన్ గారు మరొకసారి గుర్తు చేసుకుంటూ చేసిన ట్వీట్ ఇది.